HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. వైకల్యం శరీరానికి మాత్రమే, మనసుకు కాదని, దివ్యాంగులు ఆత్మస్థైర్యంతో ముందుకడుగు వేయాలనికే ఈ సహాయ ఉపకరణాల పంపిణీ చేయడం జరుగుతుందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు.
శుక్రవారం కలెక్టరేట్లో జిల్లా సంక్షేమ అధికారిణి కె. శిరీష అధ్యక్షతన మహిళలు, పిల్లలు, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని వెంకటాపూర్, గోవిందరావుపేట మండలాలకు చెందిన నలుగురు దివ్యాంగులకు బ్యాటరీతో నడిచే ట్రైసైకిళ్లను అందించేందుకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి సీతక్క మాట్లాడుతూ, వైకల్యం శరీరానికి మాత్రమేనని, మనసుకు కాదని, దివ్యాంగులు ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడానికే ఈ ఉపకరణాలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. దివ్యాంగులు సకలాంగులకు ఏమాత్రం తీసిపోరని, వారు ఇంకా విభిన్న సామర్థ్యాలను కలిగి ఉంటారని కొనియాడారు. దివ్యాంగుల సంక్షేమానికి ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని, అందులో భాగంగానే దివ్యాంగులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో, సంక్షేమ పథకాల్లో రిజర్వేషన్లు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అలాగే దివ్యాంగులకు ఉపాధి కల్పించడంలో భాగంగా వారికి ఉద్యోగ అవకాశాల కొరకు ఏ ఆఫీసుల చుట్టూ తిరగకుండా నేరుగా వారి కోసమే ప్రత్యేకంగా ప్రభుత్వం రూపొందించిన వెబ్సైట్లో వివరాలు నమోదు చేసుకుంటే వారి అర్హతకు తగిన ఉద్యోగం లభించేలా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని అన్నారు. రానున్న రోజుల్లో మన ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో దివ్యాంగుల అభివృద్ధి, సంక్షేమం కోసం వారి సాధికారతే లక్ష్యంగా వినూత్న కార్యక్రమాలను రూపొందించడం జరుగుతుందన్నారు. దివ్యాంగుల చేతికి ఊతకర్రల్లా మన ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని, దివ్యాంగులు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు సద్వినియోగం చేసుకోవాలని, ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం వెంకటాపూర్ మండలంలోని ఇంచర్ల గ్రామానికి చెందిన బల్ల సంజయ్, గోవిందరావుపేట మండలంలోని కర్లపల్లి గ్రామానికి చెందిన నాగయ్య, బసర్ గ్రామానికి చెందిన కృష్ణ, కందికట్ల సాంబయ్య అనబడే 90% వికలాంగత్వం కలిగిన ఈ నలుగురు దివ్యాంగులకు 2 లక్షల రూపాయల విలువైన బ్యాటరీతో నడిచే ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు మహేందర్, సంపత్రావు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్, ఇతర శాఖల జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, దివ్యాంగుల సంక్షేమ శాఖ సీనియర్ అసిస్టెంట్ నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మీరు అందరూ చేరాలి, మీరందరూ మంచి వ్యక్తిత్వం అవ్వాలి. అండ్ ములుగు జిల్లా ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అవ్వాలి మీ ద్వారానే అని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు thank you madam. కలపడానికి, మీకు హెల్ప్ చేయడానికి ఎంటైర్ యంత్రాంగం సిద్ధంగా ఉంది. దాంతో పాటు పర్సనల్ కెపాసిటీలో కూడా లాస్ట్ ఇయర్ మంత్రివర్యులు పిల్లలకి సైకిల్స్ ఇవ్వడం కానీ, స్కాలర్షిప్ ఇవ్వడం కానీ ఇట్లాంటివన్నీ చేయడం జరిగింది. దాంతో పాటు విద్య అనేది విద్యా దదాతి వినయం అని చెప్తారు. విద్య అంటే మనము ఎక్కువ మార్క్స్ తీసుకున్నాము, నేనే ఇక నాకు ఎవరు నాకు అన్ని తెలుసు అనేది కాదు. విద్య నుంచి వినయం రావాలి. అంటే మంచి వ్యక్తిత్వం లేనిది మీరు ఎంత డిగ్రీ, ఎంత హైయెస్ట్ మార్క్స్ తీసుకున్నా, ఏం డిగ్రీ తీసుకున్నా వ్యక్తిత్వం లేకపోతే జీరో.
అర్థమవుతుందా? So at the end of the day మంచి మనుషులు అవ్వడం నేర్చుకోవాలి. అండ్ మీరంతా చాలా బ్రైట్ పీపుల్ ఉన్నారు. గవర్నమెంట్ నుంచి ఒక మంచి బెనిఫిషియరీ ఉన్నారు మీరు. రేపటి రోజున నాకు I'm pretty sure మీలో చాలా మంది డాక్టర్స్ అవుతారు, ఇంజనీర్స్ అవుతారు, అంతా అవుతారు. మళ్ళీ అయ్యాక వచ్చి మీకు ఈరోజు ఈ ములుగులో మీరు ఆశ్రమ పాఠశాలలో చదివారు, మీరు చూసారు ఎట్లా ఉంది ఈ పరిస్థితి అని. అట్లాంటి మారుమూల ప్రాంతంలో వచ్చి మీరు నిజంగా సేవ చేస్తే దాని నుంచి వచ్చే సాటిస్ఫాక్షన్ కానీ, దాని నుంచి వచ్చే ఒక గౌరవం కానీ అది మీరు వెలకట్టలేము. దానికి ఒక ప్రైస్ అమౌంట్ అనేది ఫిక్స్ చేయలేము. సో అట్లాంటిది ఒకటి ఉంటుంది. అండ్ నిజంగా మనము స్ఫూర్తి మనం కళ్ళు ముందు నుంచే మనము చూసుకోవాలి. చదవడానికి కానీ, ఇది కానీ, సేవకి కానీ ఎప్పుడు ఎండ్ అనేది ఉండదు. లాస్ట్ 2 times 3 times కూడా మేము మాట్లాడుకున్నాం. ఇప్పుడు మేడం గారినే చూస్తే ఒక నక్సల్ ఉద్యమం నుంచి స్టార్ట్ అయ్యి, మళ్ళీ ఒక లాయర్ అయ్యి, మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి, మళ్ళీ మినిస్టర్ అయ్యి, మళ్ళీ నిన్న మొన్న పోయి మళ్ళీ పిహెచ్డి ఎగ్జామ్ రాసి వచ్చారు, డబల్ పిహెచ్డికి. సో ఎండ్ అనేది ఎక్కడ ఉండకూడదు. అది that is called hunger. ఏదో ఒకటి చేయాలి జీవితంలో, మనము ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, లేదా మనల్ని మనం ఇంప్రూవ్ చేస్తూ ఉండాలి, లేదా మన నుంచి 10 మందికి హెల్ప్ చేయాలి అనేదే ఎక్కువ మానవాశయం. ఎందుకంటే అవును వాస్తవమే, చాలా మంది పేదరికం నుంచి, మేము కూడా చాలా middle class, lower middle class నుంచి వచ్చిన వాళ్ళమే. చిన్నప్పుడు ఏదో ఒక ఉద్యోగం దొరికితే చాలు అనే ఆ ధ్యేయంతోనే చదివాం, అది వాస్తవమే. ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత కొన్ని ఫినాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ మనకి ఉంటాయి, అవన్నీ సార్ట్ అవుట్ అయిపోతాయి చిన్నగా. మీకు ఒక చిన్న ఇల్లు, చిన్న కారు, అది ఇది పట్టుకుని మీరు కంఫర్ట్ అవుతారు. దాని తర్వాత డబ్బుకి విలువ లేదు, మనీ హ్యాస్ నో వాల్యూ. ఒక ఇల్లు ఉంది, ఒక కారు ఉంది, మీ పిల్లలకి కొంత సేఫ్టీ ఉంది, అంతా ఉన్న తర్వాత మీకు ఎంత డబ్బు వచ్చినా ఏం ఉపయోగం? డబ్బు అయితే మనం తినలేం. మీరు ఎంత 10 కోట్ల రూపాయలు ఉన్నా ఇంతే భోజనం చేస్తారు, ఎంత పెద్ద ఇల్లు ఉన్నా ఇంత లాట్లోనే పడుకుంటారు. ఇట్లా ఉంటది. మనము మన జీవితం ఎప్పుడు సార్థకం అవుతుంది అంటే 10 మందికి హెల్ప్ చేసే పని మనము చేసినప్పుడు. సో మీరు ఆ దిశగా మీరు అందరూ మీరు చేయాలి. ఎందుకంటే చాలా మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, మీకు ఆ హ్యుమానిటేరియన్ యాంగిల్ ఖచ్చితంగా ఉండాలి. ఇది మినిస్టర్ గారు కూడా చెప్పదలుచుకోవాల్సిందే, నేను కూడా మీకు అందరికీ చెప్పాల్సిందే ఇదే. ఇది ధ్యేయం ఉండాలి. మీ అందరూ you are all the youth of nation, next generation. మీ ఆలోచనలు మీ ఇదే ఉన్నది. ఇప్పుడు వరల్డ్ చాలా ఫాస్ట్గా, మేడం ఒక మాట చెప్పారు, డిస్ట్రాక్షన్, డిస్ట్రాక్షన్ is more. ఇప్పుడు నిజంగా నేను చదివే కాలంలో టీవీ చూడడమే పెద్ద ఒక డిస్ట్రాక్షన్, ఒకటే ఒక టీవీ చూడడమే డిస్ట్రాక్షన్. అరే టీవీ చూసి పాడైపోతారు పిల్లలు అనుకునే వాళ్ళు నేను చదివే కాలంలో. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఒక 10
వాళ్ళకు మేము సైకిల్ ఇచ్చినాం, 100 మందికి సెలెక్షన్ చేసి 10,000 కూడా ఒక 2 months back inter 10th first వచ్చినటువంటి వాళ్లకు స్కాలర్షిప్ కూడా 10,000 వేరే చారిటబుల్ ట్రస్ట్ నుంచి రిక్వెస్ట్ చేసి ఒక 110 మందికి ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది. అంటే ఒక సన్మానం, ఒక ప్రోత్సాహం, ఇంతమంది ముంగట గౌరవం, ఆ గౌరవం దక్కడం కోసం ఖచ్చితంగా మనం గౌరవం ఉంటుంది, కష్టపడి చదివితే సహాయం కూడా ఉంటుంది, అందరు సపోర్ట్ కూడా చేస్తారు. అరే పేదమ్మాయి, పేదబ్బాయి కానీ ఇంత బాగా చదువుకుంది కాబట్టి వీళ్ళకు సీట్ కాడ ఎగ్జామ్షన్ ఇవ్వాలి, ఫ్రీ సీట్ ఇవ్వాలి, లేదా ఫీజు తగ్గియాలా, లేకుంటే ఎవరమన్నా స్పాన్సర్ చేయాలి, చదువు ఖర్చు మొత్తం గవర్నమెంటా లేదా ఎవరైనా ఎనీ వన్ ఇండివిజువల్ పర్సన్ అనేది కూడా అట్లా ఆలోచన వస్తుంది. ఇవన్నిటికి మూలం చదువు, చదువులో మీరు సాధించే మార్క్స్. సో చదువుతో పాటు ఖచ్చితంగా సంస్కారం కూడా నేర్చుకోండి. చాలామంది హైయెస్ట్ మార్కులు వచ్చినాయని తల నెత్తి మీద ఎక్కించుకుంటారు, ఇంకా పైకి ఉంటాయి, తల కళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకుండా పైన ఉంటాయి, అప్పుడు కింద పడతారు. కాబట్టి ఆత్మగౌరవం ఉండాలి, ఇతరులను గౌరవించాలి, సంస్కారం నేర్చుకోవాలి, అప్పుడే సంపూర్ణమైనటువంటి గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలని, ఏదైనా కాలేజీలో కాడ మీకు సీట్ల కాడ ఇబ్బంది అయినా, ఏ ఇబ్బంది అయినా పిఓ గారు కానీ, నేను కానీ, కలెక్టర్ గారు కానీ, డిడబ్ల్యూ గారు కానీ మీ అందరూ మీకు హెల్ప్ఫుల్గా ఉంటాం. మీ ఎడ్యుకేషన్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం. మన వాళ్ళు కొంతమంది పై చదువులకు పోయినప్పుడు కాలేజీ ఫీజుల కానో, లేదా మీకు కంప్యూటర్ల కానో, ల్యాప్టాప్ల కానో ఏదైనా ఇబ్బంది అయితే కూడా మేము అలాంటి వాళ్ళకి సెలెక్షన్ చేసి లాస్ట్ టైం దాదాపుగా ఎంతమందికి 40 మందికి ల్యాప్టాప్స్ ఇవ్వడం జరిగింది. వివిధ రాష్ట్రాల్లో చదువుకొని హైయెస్ట్ మార్క్స్ వచ్చి ఎంసెట్లో కానీ ఇతరత్ర ఫీజు కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం మనం అందరికీ అట్లా చెక్కుల రూపంలో ఫీజులు, ట్రావెల్ ఛార్జెస్ కూడా ఇస్తూ ఉన్నాం. సో మీరందరూ కూడా బాగా రేపు మీరు ఎంచుకునే కాలేజెస్ కానీ, ఎంచుకునే గ్రూప్ కానీ ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత ఏది డిమాండ్ ఉంటుంది అది కూడా ఒకసారి తెలుసుకోవాలి. 5 ఇయర్స్ తర్వాత మీరు ఏదో ఒక ఉద్యోగంలోకి పోవాలనుకుంటారు 5-7 ఇయర్స్ తర్వాత. సో 5-7 ఇయర్స్ తర్వాత ఏం గ్రూప్, ఏ సబ్జెక్ట్ ఎక్కువ డిమాండ్ ఉంటుంది అది చూసుకొని ఇప్పుడు దాంట్లో జాయిన్ కావాలి. అక్కడ ఏం లేదు మనకు. ఒకప్పుడు స్టేట్ ఫస్ట్ ములుగు జిల్లా వస్తే సెకండ్ ప్లేస్కు మన ఆసిఫాబాద్ వచ్చింది. ఇంటర్ సెకండ్ ఇయర్లో ములుగు జిల్లా ఫస్ట్ వస్తే సెకండ్ ఆసిఫాబాద్ వచ్చింది. ములుగు జిల్లా అయినా ఆసిఫాబాద్ అయినా సేమ్. 10thలో మన మహబూబాబాద్ జిల్లా వచ్చింది. మహబూబాబాద్ జిల్లా కూడా ట్రైబల్ డిస్ట్రిక్ట్, ఎక్కువ ట్రైబల్స్ ఉండేటువంటి ప్రాంతం. 10thలో మహబూబాబాద్ జిల్లా ఫస్ట్ వచ్చింది. మన ఈ ములుగు జిల్లా 8th place వచ్చింది. అక్కడ అంటే ఇవన్నీ కూడా ఈ మారుమూల ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉండేటువంటి ప్రాంతాలు, నిరక్షరాస్యత ఉండే ప్రాంతాలు. అంటే నిరక్షరాస్యతను అధిగమిస్తూ అక్షరాస్యత వైపు అడుగులేస్తూ మరి స్టేట్తో పోటీ పడే విధంగా పిల్లలను తీర్చిదిద్దుతున్నటువంటి ఉపాధ్యాయులకు, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా జిల్లా కలెక్టర్స్కు, ఐటీడీఏ పిఓస్కు, మన శాఖలో పనిచేస్తున్నటువంటి అధికారులకు, ఈ జిల్లాల్లో పనిచేస్తున్న ఎడ్యుకేషనల్ అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. పట్టుదలగా పిల్లల్ని చదివించాలి. నెక్స్ట్ సారి కూడా మనం వెంటనే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే జూన్ ఎండింగ్లో ఆల్ టీచర్స్తో, హెచ్ఎమ్స్ తోటి కానీ వార్డెన్స్తో కానీ మన డిపార్ట్మెంట్ వారితో మీటింగ్ పెట్టుకుంటాం. హైదరాబాద్లో కూడా ట్రైబల్ వెల్ఫేర్ ఉద్యోగులతోటి, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి శరత్ గారు కూడా 2 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది లాస్ట్ ఇయర్. మొన్నటిసారి మన డిపార్ట్మెంట్లో మీటింగ్ అయిన తర్వాత సోషల్ వెల్ఫేర్ వాళ్ళు కూడా నేను అలుగువర్షిణి గారికి ఒక అడ్వైజ్ చేసిన, కొద్దిగా టీచర్లను కూడా మనం మోటివేషన్ చేయాలి అని. సో వారు కూడా మీటింగ్ పెట్టి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. అంటే మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. వితౌట్ మోటివేషన్ లేదా ఏదన్నా ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్ కూడా ఉంటే పిల్లల జీవితాల మీద చాలా ప్రభావం ఉంటుంది. అరే మనం అట్లా కావాలి, అట్లా చదువుకోవాలి, మా టీచర్ ఎట్లున్నాడు, మా పిఓ ఎట్లున్నారు, మా ఎమ్మెల్యే, ఏదో ఒక ఇన్స్పిరేషన్ అనేది వాళ్ళ కళ్ళ ముందట కథల రూపంలో కావచ్చు లేదా నిలువెత్తు లైవ్లో కావచ్చు, మనం పిల్లల ముంగట కనబడేది మనమే. కాబట్టి మనం ఎక్కువ ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉంది. మనం ఆదర్శంగా ఉండడం అంటే మనకే కాదు, మనల్ని చూసుకొని వచ్చే భవిష్యత్ తరాలకు ఒక లైఫ్ ఇచ్చినటువంటి వాళ్ళమవుతాం, ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చినటువంటి వాళ్ళమవుతాం, ఒక కష్టపడే తత్వాన్ని నేర్పినటువంటి వాళ్ళమవుతాం. సో అందరూ కూడా ఆ రకంగా పనిచేయాలని, పిల్లలు కూడా ఈరోజు ఏదో సబ్జెక్ట్ ఎంచుకోకుండా మీకు ఖచ్చితంగా నేను ఇందులో రాణించగలుగుతా. రేపు మీరు మెడిసిన్ సీట్ కోసం ట్రై చేస్తున్నారు, మరి అందులో అటువైపు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ స్థాయిలో కష్టపడాలి. లేదా ఐఏఎస్లు కావాలనుకుంటారు, ఐపీఎస్లు కావాలనుకుంటారు. ఇప్పుడు ఈ కళను అది సక్సెస్ అయ్యేంత వరకు, రీచ్ అయ్యేంత వరకు కూడా అదే పట్టుదల, అదే కష్టం ఉంటే మీరు సక్సెస్ అవుతారు. అనుకుంటే కానిదేమి లేదు, ఖచ్చితంగా సాధించగలుగుతాం. ఈ రోజులలో ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఎక్కువ ఎక్కువ చిన్న స్థాయి కుటుంబాల నుంచి వచ్చేటువంటి పిల్లలలో ఎక్కువ వస్తున్నారు. ఎందుకంటే పట్టుదల, కసి, చిన్నతనంలో అనుభవిస్తున్నటువంటి పేదరికం, సమస్యలు, అవహేళనలు, అవమానాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దాని నుంచి ఎస్ నేను ఈ జిల్లాని కలెక్టర్ కావాలి, ఒక భద్రతా అధికారిగా ఎస్పీ కావాలి అని వస్తుంది. ఇప్పుడు మీరు ఎంచుకుంటా ఉన్నారు, అదే కష్టం. ఈ చిన్న ఏజ్లోనే మనకు రకరకాల అట్రాక్షన్స్ కూడా ఉంటాయి.
లైఫ్ను డైవర్ట్ చేస్తూ ఉంటాయి, రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, ప్రేరేపితం చేస్తూ ఉంటారు. ఒక టీనేజర్స్ నుంచి మీరు మేజర్ వెళ్తూ ఉంటే రకరకాల సమస్యలు వస్తాయి. ఏ సమస్య ఉన్నా నా చదువు అయిపోయిన తర్వాత నేను ఏదైతే సెటిల్ కావాలనుకున్నా అది అయిపోయిన తర్వాత నేను అక్కడికి వస్తా. మ్యారేజెస్ కావచ్చు, మంచి వ్యక్తిని సెలెక్షన్ చేసుకోవడం కావచ్చు, ఏదైనా కానీ, కానీ ముందున్నది చదువు, ముందున్నది టార్గెట్ను మనం రీచ్ కావడం. సో ఆ రకంగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు నెక్స్ట్ మీరు ఇంటర్లో కూడా ఫస్ట్ వచ్చి మళ్ళీ మా దగ్గరకు వచ్చి సన్మానం చేయించుకోవాలి. పోయినసారి.